Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఇప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు సింగరేణి నుంచి ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఈ నోటిఫికేషన్కి ఈ రోజు నుంచే మనకు అప్లికేషన్ అనేది మొదలైనవి. ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చూద్దాం. ముప్పై వేల రూపాయల పైగా జీతంతో మనకి సింగరేణి క్యాలరీస్లో ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు the Singareni Collieries Company Limited, ఇది గవర్నమెంట్ కంపెనీ. మనకు తెలంగాణ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఆధ్వర్యం లోపల నడిచే ఈ సంస్థ మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉంది, తెలంగాణ స్టేట్కి సంబంధించి. సో దీని లోపల మనకు చాలా పద్దెనిమిది నుంచి ఓపెన్ కాస్ట్ మైన్స్, ఇరవై రెండు గ్రౌండ్ మైన్స్ అనేటివి ఉన్నాయి, అండర్ గ్రౌండ్ మైన్స్ అనేటివి. వీటికి సంబంధించి మనకు ఉద్యోగాల భర్తీ కోసం తీసుకున్న అయితే శాలరీ చూసుకున్నట్లయితే మనకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్ లోపల నలభై వేల నుంచి పద్నాలుగు వేల వరకు శాలరీ అనేది ఉంది. ఒక లక్ష నలభై వేల వరకు శాలరీ అనేది ఉంది. సో అదేవిధంగా యాభై వేల నుంచి ఉంది, అరవై వేల నుంచి ఉంది, డెబ్బై వేల నుంచి ఉంది, ఎనభై, తొంభై, ఒక లక్ష ఇరవై వేల నుంచి కూడా శాలరీ అనేది ఉంది. వీటితో పాటుగా అడిషనల్గా మనకు హెచ్ఆర్ఏ, అదేవిధంగా యాన్యువల్ ఇంక్రిమెంట్, అలవెన్సెస్ ఇవన్నీ కలిపి ఉంటాయి. అయితే నాన్ ఎగ్జిక్యూటివ్ దానిలో అయితే మనకు డెబ్బై ఒక్క వేల నుంచి స్టార్టింగ్ ఉంది. సో వీటికి సంబంధించి category one, two, three, four, five, six, seven వీటికి సంబంధించి కూడా మనకు అలవెన్సెస్ కూడా వస్తాయి. సో వీటన్నిటికి సంబంధించి ఖాళీగా ఉన్న ఉద్యోగాలు చూసుకుంటే మనకు అప్లికేషన్స్ మనకు దాదాపుగా ఫాలోయింగ్ ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులలో మేనేజ్మెంట్ ట్రైనీ వచ్చేసి ఈ టూ గ్రేడ్ కింద నూట ముప్పై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి unreserved, open to all, local, non local అందరు కలిపి ఎనిమిది వేకెన్సీలు, లోకల్ వాళ్ళకి నూట ముప్పై ఒక వేకెన్సీలు అనేది ఇచ్చారు. B E, B Tech, B S C engineering or its equivalent అని ఇచ్చారు. With minimum sixty percent marks ఇచ్చారు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు. సో అదేవిధంగా కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మేనేజ్మెంట్ ట్రైనీ ఎఫ్ అండ్ ఏలో ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. Unreserved, open to all, non local, local కలిపి రెండు వేకెన్సీలు ఉన్నాయి. లోకల్ వాళ్ళకి ఇరవై వేకెన్సీలు ఉన్నాయి. మినిమం పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. పర్సనల్కి సంబంధించి ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. దానిలో ఒకటి లోకల్కి, ఇరవై ఒకటి ఇరవై ఒకటి లోకల్కి, ఒకటి నాన్ లోకల్కి ఇచ్చారు. Graduate with at least two years full time post graduate degree or P G diploma or post graduate program in management, specialization H R, industry relations and personnel management of M H R D or M H R O D or M B A specialization with H R or master of social work specialization పాటుగా sixty percent marks, eighteen to thirty years ఇచ్చారు. ఎంబీఏలో హెచ్ఆర్ మైనర్ not eligible అని ఇచ్చారు.
మేనేజ్మెంట్ ట్రైనీ ఐఈ కింద ఈ టూ గ్రేడ్లో పది వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఏం లేవు, కేవలం లోకల్ వాళ్ళకి పది వేకెన్సీ ఉన్నాయి. బీఈ బీటెక్ బీఎస్సీ ఇంజనీరింగ్తో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్, సో లేదా B E B Tech B Sc engineering in any engineering branch with sixty percent marks with P G degree or P G diploma in industrial engineering సంబంధించి ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. జూనియర్ ఎస్టేట్ ఆఫీసర్ సంబంధించి పది వేకెన్సీలు ఉన్నాయి. దాని లోపల ఒకటి అన్రిజర్వ్డ్ కింద ఉంది, తొమ్మిది లోకల్ కింద ఉన్నాయి. Degree in equivalent with degree marks in aggregate and degree in law fifty five percent marks ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి హైడ్రోజియాలజిస్ట్కి అయితే M S C tech hydrology, M S C applied geology, M S C geology with minimum sixty percent marks, minimum eighteen years to maximum thirty years age limit అనేది ఇచ్చారు. కేటగిరీ రిలాక్సేషన్ ఉంటుంది. లోకల్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ వచ్చేసి సివిల్లో మనకు పద్దెనిమిది వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, లోకల్లో పదిహేడు వేకెన్సీలు ఉన్నాయి. B E B Tech B Sc engineering or its equivalent qualification regular in civil engineering ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ సంబంధించి మూడు వేకెన్సీలు ఉన్నాయి. సో బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ లేదా ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్, ఎంఎస్సీ అగ్రికల్చర్ ఫారెస్ట్రీ లేదా horticulture, holder of government forest range certificate or forest range officer in department of corporations or any equivalent cadre in the other forest based industries or organization ఇచ్చారు. Minimum eighteen to thirty years ఇచ్చారు. సో అదేవిధంగా జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసరు, అదేవిధంగా సబ్ ఓవర్సీర్ ట్రైనీ సివిల్ ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ చదివిన వాళ్ళు లోకల్ కింద వస్తారు. సో చ ఏ ఏరియాలో చదువుతున్నారో వాళ్ళకు లోకల్ స్టేటస్ ఉంటుంది యాజ్ పర్ రూల్ ప్రకారం మనకు, కాబట్టి దానికి సంబంధించారు. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారు. సో ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మన ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా పెట్టేసి మనకు సంబంధించిన మార్క్స్, పర్సంటేజ్ మార్క్స్, మెమోస్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం ముందుగా వెబ్సైట్లోకి వెళ్ళి ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్లో అంటే ఈరోజు నుంచి అప్లికేషన్ చేసుకోవాలి. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు చివరి తేదీగా ఉంది. ఆ లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో విధంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఫోటో సిగ్నేచర్ కలిపి. సో ఆన్లైన్లో ఫీజు పేమెంట్ ఉంటుంది, థౌజండ్ రూపీస్ పేమెంట్ ఉంటుంది. Hundred rupees for application processing fee and nine hundred examination fee ఇచ్చారు. అయితే ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఎంప్లాయీస్ ఆఫ్ సింగరేణి క్యాలరీస్ లిమిటెడ్కి సంబంధించి వాళ్ళైతే కేవలం వంద రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది, ఆన్లైన్లోనే చెల్లించాలి. సో దానికి సంబంధించి ఉంది. సో అదేవిధంగా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి మనకు సో తెలుగు అనేది డిజైరబుల్ ఇచ్చారు. తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాల్సి ఉంటుంది. సో డిస్టిక్ స్టేట్కు సంబంధించిన వేకెన్సీ. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి మనకు ఎస్ఎస్సి సర్టిఫికేట్, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు లోకల్ స్టేటస్ కింద ఇస్తారు. ఇంకా మిగిలిన అన్ని క్వాలిఫికేషన్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. రిజర్వేషన్, రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది. లోకల్ అంటే మనకు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో following districts in Telangana state Telangana namely Jayashankar Bhupalpally, Komaram Bheem Asifabad, Mancherial, Jayashankar Bhupalpally, Peddapalli, Mulugu, Adilabad, Nirmal, Jagtial, Karimnagar, Rajanna Sircilla, Kothagudem, Bhadradri, Khammam, Mahabubabad, Jangaon, Warangal rural and Warangal అర్బన్కి సంబంధించి మిగిలిన అన్ని పోస్టులకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్ లోపల మనకు ఈ రిజర్వేషన్ కింద లోకల్ అని ఇచ్చారు. అయితే నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు అయితే అన్రిజర్వ్డ్ అంటే తెలంగాణలో ఉన్న అన్ని డిస్టిక్లకు సంబంధించి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో ఇది రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారంగా సింగరేణి క్యాలరీస్కి సంబంధించి ఉన్న పోస్టులు. సో ఇవి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.